హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Kothapet. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? బంగారం కొనాలంటే బంగారం లాంటి షోరూమ్కి అయితే రావాలండి, అది మా mukunda jewellers. ఎందుకు అంటారా? Mukunda jewellers first ever factory outlet అండి. ఇక్కడ విఏ చాలా తక్కువ, 2 to 12% మాత్రమే, మేకింగ్ ఛార్జెస్ లేవు. అండ్ అలాగే మీరు ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. మీకు నచ్చిన ఐటమ్ని స్క్రీన్ షాట్ తీసి మేము ఇచ్చిన నెంబర్కి వాట్సాప్ ద్వారా క్లిప్ని పంపించేసి దాని గురించి పూర్తి వివరాలు తెలుసుకొని ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఒకవేళ లేదు అనుకుంటే మా mukunda jewellers Kothapet, Kukatpally, Somajiguda, Khammam Wyra రోడ్లో ఉంది. విజిట్ చేయండి. ఇందులో ఏ ఐటమ్స్ గురించి కావాలనుకున్నా, డీటెయిల్స్ తెలుసుకోవాలనుకున్నా ఫోన్ చేసి కూడా కనుక్కోవచ్చు అనమాట. సో ఈ రోజు మీకు మంచి కడాస్ చూపించబోతున్నాను, లేడీస్ కడాస్ అనమాట. సూపర్ కలెక్షన్ ఉంది. అండ్ అలాగే బేబీ కడాస్ కూడా ఉంది. సో ఒకసారి అయితే ఓవరాల్గా లుక్ వేసుకుందాం రండి. సో ఇవి వచ్చేసి మనకి చక్కటి లేడీస్ కడాస్ అండి. సో నేను 2 పెయిర్ ఎంత అని చెప్తా, ఈ రెండు కలిపి పెయిర్ కదండి, రెండు కలిపి ఎంత చెప్తున్నానండి. ఈ రెండు కలిపి మనకి 41 గ్రామ్స్లో వస్తున్నాయండి. 41 గ్రాములో ఈ చక్కటి కడాస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. చాలా బాగున్నాయండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, ఎందుకంటే ఇంత బ్యూటిఫుల్ కలెక్షన్ మనకి రెండు కలిపి 41 గ్రామ్స్లో మీకు కావాలంటే ఒకటి కూడా తీసుకోవచ్చు. సో రెండు కలిపి 41 గ్రామ్స్ అనమాట. సో ఇది వచ్చేసి మనకి ఈ రెండు కలిపేసి మనకి 35 గ్రామ్స్లో వస్తుందండి. 35 గ్రామ్స్లో వస్తున్నాయి. ఇంత బ్యూటిఫుల్గా ఉన్నాయి చూసారా. మీకు కావాలంటే ఒకటి కూడా తీసుకోవచ్చండి. ఇది వచ్చేసి మనకి 35 గ్రామ్స్లో వస్తున్నాయి, 35 గ్రాములు. అండ్ ఇవి వచ్చేసి మనకి 38 గ్రామ్స్లో వస్తున్నాయండి. చాలా చాలా బాగుందండి, చూడటానికి హెవీ లుక్గా ఉంది. అంటే చాలా అంటే ఎక్కువ వెయిట్ ఉన్నట్టుగా కనిపిస్తున్నాయి, కానీ చాలా చాలా తక్కువ వెయిట్లోనే వచ్చేసాయి. కేవలం మనకి ఇది చెప్పండి 38 గ్రామ్స్లో వచ్చేసాయి. ఇవి వచ్చేసి మనకి 31 గ్రామ్స్లోనే వచ్చేస్తున్నాయండి. టోటల్ రెండు కలిపి మనకి 31 గ్రామ్స్లో వచ్చేస్తున్నాయి అన్నమాట. అండ్ పక్కన ఇంకొకటి చూసుకున్నట్టయితే మీరు ఇది వచ్చేసి మనకి 34 గ్రామ్స్లో వచ్చేస్తున్నాయండి. 34 గ్రామ్స్లో ఈ 2 పేర్ వస్తున్నాయండి. 34 గ్రామ్స్ ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి కదండి. సో ఇవన్నీ కూడా మనకి మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవన్నీ పెద్దవాళ్ళవి, ఇప్పుడు బేబీవి చూపిస్తేస్తానండి. ఇవి పిల్లలు అండి. ఇవి వచ్చేసి కూడా చాలా సాలిడ్గా చాలా మంచిగా ఉన్నాయండి. చూడటానికి ఎంత బాగున్నాయి చూసారా రెండు. ఇవి వచ్చేసి మనకి 46 గ్రామ్స్లో వస్తున్నాయండి. పిల్లలు అయినా కానీ కొంచెం మంచి సాలిడ్గా ఉన్నాయన్నమాట. 46 గ్రామ్స్లో వస్తున్నాయండి. ఇందులో మీకు ఏ ఐటమ్ నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో పంపించేసి ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. మా mukunda jewellers షోరూమ్స్ కూడా మీరు విజిట్ చేయొచ్చు, Hyderabad అండ్ ఖమ్మం. ఓకేనండి. అండ్ ఇవండి లేడీస్ కడాస్. ఇందులో మీకు ఏ ఐటమ్ నచ్చితే కామెంట్ రూపంలో తెలియచేయండి అండ్ పర్చేస్ కూడా చేసుకోండి. మంచి స్కీమ్స్ కూడా మా ముకుందా జ్యువెలర్స్లో ఉన్నాయి. అన్ని వివరాలు తెలుసుకోవాలనుకుంటే మా mukunda jewellers అప్డేట్స్ కావాలనుకుంటే మా యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి. ఆల్రెడీ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి ఎవరంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవ్వండి.